ఒక పెను విషాదంతో, ఒక సాడ్ న్యూస్తో ఇవాళ డే స్టార్ట్ అయింది. ఇది అన్వాంటెడ్ డే, ఇలా స్టార్ట్ కాకూడదు ఏ డే కూడా. అర్ధరాత్రి 3 గంటల ప్రాంతంలో కర్నూలు దగ్గర చిన్న టేకూరు ప్రాంతంలో బస్సు బైకును ఢీకొని ఘోర ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో పూర్తిగా దగ్ధమైపోయింది ఆ బస్సు. ఆ బస్సు అసలు ఆనవాలు లేకుండా అయిపోయింది. మొత్తం ఇనుము మాత్రమే కనిపిస్తోంది, ఏదో బ్యాక్ సైడ్ మాత్రమే టాప్ ఉంది తప్ప పూర్తిగా దగ్ధమైపోయింది, బూడిదైపోయింది. మొత్తం ఆ ప్రమాదం జరిగిన టైంలో బస్సులో 41 మంది ప్రయాణికులు ఉన్నారు, 39 మంది పెద్దవాళ్ళు ఉన్నారు, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. అయితే ఇందులో 21 మంది సేఫ్గా ఉన్నారు ప్రస్తుతానికి. ఎందుకంటే ప్రమాదం జరిగిన వెంటనే వారు అలర్ట్ అయ్యారు. అద్దాల్ని పగలగొట్టుకుని బ్యాక్ డోర్ నుంచి, ఆ ఎగ్జిట్ డోర్ నుంచి కిందికి దూకారు. ఆ 21 మంది హాస్పిటల్లో ఉన్నారు. అయితే 11 మంది డెడ్ బాడీస్ లభించాయి. మిగతా 9 మంది ఎక్కడున్నారో తెలియదు, దర్యాప్తు చేస్తున్నారు. మనం బ్రేకింగ్ చూస్తున్నాం. అప్డేట్కు సంబంధించి చిన్నటేకూరు ప్రమాద స్థలికి చేరుకున్నారు ఫారెన్సిక్ అధికారులు. ప్రమాద స్థలి దగ్గరే ఇంక్వెస్ట్ పోస్ట్ మార్టం చేస్తున్నారు. డిఎన్ఏ పరీక్ష ద్వారా డెడ్ బాడీల్ని బంధువులకు అప్పగించే ఏర్పాట్లు చేస్తున్నారు. బస్సులోంచి మృతదేహాల్ని బయటకు తీస్తున్నారు క్లూస్ టీమ్. తెల్లవారుజామున ప్రజానగర్ దగ్గరలో బైక్ని ఢీకొట్టింది బస్సు. స్పాట్లోనే బైక్ పై నుంచి పడిపోయాడు ఆ బైకర్ శివశంకర్. అతడి వయస్సు 23 ఏళ్ళు. అతడు దగ్గరే ప్రజానగర్కు చెందిన వ్యక్తిగానే గుర్తించారు. 300 మీటర్ల వరకు బైక్ని ఈడ్చుకుంటూ వచ్చింది బస్సు. ఆ బస్సు కింద పడ్డ బైక్ పెట్రోల్ ట్యాంక్ పగిలి ఒక్కసారిగా మంటలు వచ్చేశాయి. ఆ మంటలే బస్సు నిండా వ్యాపించి ఇంత ప్రాణ నష్టం జరగడానికి గల కారణమని అధికారులు నిర్ధారించారు. ఇంకా బస్సు డ్రైవర్ని అదుపులోకి తీసుకొని విచారించారు పోలీసులు. ఇటు ఆ 23 ఏళ్ల యువకుడు, ఆ బైకర్ శివశంకర్ కూడా ఈ ప్రమాదంలో దుర్మరణం పాలయ్యాడు. ప్రస్తుతం ఘటనా స్థలంలో సహాయక చర్యలు జరుగుతున్నాయి. సో ఆ మృతదేహాల్ని గుర్తించే పనిలో ఉన్నారు ఇప్పుడు ఫోరెన్సిక్ టీం అయినా డాక్టర్లైనా కానీ. అక్కడ డిఎన్ఏ శాంపిల్స్ సేకరిస్తున్నారు. ఆ ప్రయాణికుల లిస్టు వాళ్ళ చేతిలో ఉంది. ఆ శాంపిల్స్ సేకరించిన తర్వాత అది టెస్ట్ చేసి ఏ మృతదేహం ఎవరికి సంబంధించింది అనేది వాళ్ళు ఇప్పుడు తేల్చబోతున్నారు. రైట్, ఇక ప్రస్తుతం అక్కడ ఏం జరుగుతుంది, సహాయక చర్యలు ఎలా కొనసాగుతున్నాయి అండ్ ఆ సిబ్బంది ఏం చెప్తున్నారు? మరి ఇప్పుడు నాగిరెడ్డి ఘటనా స్థలంలో ఉన్నారు. నాగిరెడ్డి, అప్డేట్ ఏంటి? సో ప్రాసెస్ స్టార్ట్ అయినట్లుగా తెలుస్తోంది, మృతదేహాల్ని గుర్తించే ప్రక్రియ.
ఎస్, మృతదేహాలు ఎవరు మృతి చెందారు, ఈ బస్సు ప్రమాదంలో ఎవరెవరు మృతి చెందారు అనే దానిపై ఇప్పటికే విచారణ స్టార్ట్ అయింది. మృతదేహాలన్నిటి కూడా బస్సులో ఎక్కడైతే ఇరుక్కుపోయినాయో, పూర్తిగా ఖాళీ మాంసపు ముద్దలా మారిపోయాయో ఆ మృతదేహాలన్నింటిని కూడా కిందకి తీసి ఆ ఎదురుగా ఉన్న టెంట్ కిందికి ఈ డెడ్ బాడీస్ అంతా తీసిపోయి అక్కడ ఇంక్వెస్ట్ చేస్తారు. అక్కడే ఇంక్వెస్ట్ చేసిన తర్వాత ఈ డిఎన్ఏ ద్వారా ఆ మృతదేహాలను గుర్తించి, డిఎన్ఏ ద్వారా గుర్తించిన తర్వాతనే వారి కుటుంబీకులకు, బంధువులకు ఆ డెడ్ బాడీస్ని అప్పగించే ప్రయత్నం చేస్తారు. ఇంతవరకు దీన్ని పూర్తి చేసేందుకు వివిధ ఆసుపత్రుల నుంచి ఫోరెన్సిక్ డాక్టర్లు అందరూ కూడా ఇక్కడికే ఇప్పటికి చేరుకున్నారు. ఫింగర్ ప్రింట్స్ తర్వాత ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి సంబంధించిన ఎక్స్పర్ట్స్ కూడా ఇక్కడికి వస్తున్నారు. కాసేపు వచ్చినారు ఆల్రెడీ, వచ్చి వీటన్నిటిని కూడా పరిశీలిస్తున్నారు. వాటి ఆధారంగానే మృతదేహాల అప్పగింత కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటికే ఇక్కడ బస్సు ప్రమాద స్థలికి ఆంధ్ర, తెలంగాణకు చెందిన అధికారులు, ఉన్నతాధికారులు అందరూ కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఇప్పటికే మంత్రి, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి, హోంమంత్రి అనిత సహా కొంతమంది మంత్రుల బృందం ఇక్కడికి చేరుకునే పనిలో ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాము బస్సులోకి కూడా చాలామంది ఫోరెన్సిక్ డాక్టర్లు కావచ్చు, ఎఫ్ఎస్ఎల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి చెందిన కొంతమంది ఎక్స్పర్ట్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా బస్సులోకి ఎక్కి ఎక్కడైతే మాంసపు ముద్దలా మారిపోయాయో ఈ డెడ్ బాడీస్ అన్నీ కూడా వాటిని అన్నింటిని కూడా కిందికి తీసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఆ విజువల్స్ అన్నీ కూడా మనం చూస్తున్నాం. పూర్తిగా దగ్ధమైన ఆ బస్సులో కావేరీ ట్రావెల్స్కి చెందిన ప్రైవేట్ బస్సులో నుంచి కాలి ముద్దయిపోయిన మాంసపు ముద్దలా మారిన ఈ డెడ్ బాడీస్ని కిందకి దించే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ పోలీసులు, తర్వాత ఎఫ్ఎస్ఎల్ సిబ్బంది, ఫోరెన్సిక్ డాక్టర్లు, ఫోరెన్సిక్ నిపుణులు అందరూ కూడా ఆ బస్సులోకి ఎక్కి ఒక్కొక్క డెడ్ బాడీని కిందికి దించి ఆ టెంట్లోకి తీసుకెళ్తారు. అక్కడ పూర్తిగా ఇంక్వెస్ట్ చేసిన తర్వాతనే ఈ డిఎన్ఏ సేకరించి వారి మృతదేహాలు అప్పగించే ప్రయత్నం చేస్తారు. ఈ కావేరీ ట్రావెల్స్కు సంబంధించిన బస్సు నంబర్ చూస్తున్నాం మనం, DD 01N 9490 bus. ఇది నిన్న రాత్రి హైదరాబాద్లో బయలుదేరింది. హైదరాబాద్లో బయలుదేరిన తర్వాత ఈ కర్నూలు దాటిన 15 నిమిషాలకే ఈ ఘోర ప్రమాదానికి కారణమైంది. కర్నూలు నుంచి బయలుదేరిన 15-20 నిమిషాల లోపే బస్సు ప్రమాదానికి గురైంది. ఇక్కడ ఒక బైకిస్టు అడ్డం రావడంతో లేదా ముందుగా వెళ్తున్న బైకిస్టును ఈ బస్సు ఢీకొనింది. ఢీకొన్న తర్వాత 400 మీటర్ల వరకు ఆ బైక్ ఏదైతే బైక్ బస్సు కిందికి దూరిపోయింది. ఆ దూరిన బస్సును అట్లాగే ఈడ్చుకుంటూ 400 మీటర్ల వరకు ఈ బైకును ఈడ్చుకుంటూ బస్సు వచ్చింది. ఆ బైక్ పెట్రోల్ ట్యాంక్ పూర్తిగా బ్లాస్ట్ అయిపోయింది, పగిలిపోయి దాని నుంచి స్పార్క్ రావడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఈ మంటలు బస్సులోకి కూడా వ్యాపించాయి. బస్సులో ఉన్న ఈ ఏదైతే ఈ మంటలకు ఆజ్యం పోసాయో ఆ మెటీరియల్ అంతా కూడా ఒక్కసారిగా ఈ మంటలకు తోడు కావడంతో ఒక్కసారిగా మంటలు పెద్ద ఎత్తున వ్యాపించాయి. ఒక్కసారిగా బస్సును మంటలు చుట్టుముట్టాయి. అప్పటికే తెల్లవారుజామున 3-3:30 గంటల ప్రాంతం కావడంతో పూర్తిగా గాఢ నిద్రలో ఉన్న ప్రయాణికులకు ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి నెలకొంది. వాస్తవంగా ఇక్కడ డ్రైవర్ ఒక పని చేసి ఉండాల్సింది. ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో అక్కడే బస్సు ఆపి తోటి ప్రయాణికులందరినీ కూడా బస్సు లోపలికి వెళ్ళి అలర్ట్ చేసి వాళ్ళందరినీ కూడా ఎమర్జెన్సీ డోర్ నుంచో లేదంటే మెయిన్ డోర్ నుంచో కిందికి దించేయాల్సి ఉంది. కానీ ఆ పని చేయలేదనిపిస్తుంది. దాదాపు 400 మీటర్లు బస్సు ముందుకు వచ్చిన తర్వాత ఏం జరిగింది అని ఇప్పుడు బస్సు డ్రైవరు తాపీగా కిందికి దిగి చూసుకున్నాడు తప్ప ప్రయాణికులను రక్షిస్తాము అనే ఆలోచన అతనికి బహుశా వచ్చలేదేమో. నిజంగా అతన్ని నిందించాల్సిన పని లేదుగా, నిందితుడిగా చేయాల్సిన పని లేదని చెప్తున్నారు పోలీసులు. కాకపోతే అతను ఈ పని చేయాల్సింది ఉంది అని చెప్తున్నారు పోలీసులు అందరూ కూడా. అతను ఆ పని చేయలేనట్లుగా క్లియర్గా స్పష్టమవుతుంది. అందువల్లే ప్రాణ నష్టం ఎక్కువగా జరిగింది. 41 మంది ప్రయాణికుల్లో ఇప్పటి వరకు 21 మంది సేఫ్ అని అధికారులు ధృవీకరించారు. ఇక్కడికి వచ్చిన కలెక్టర్ సిరి కావచ్చు, డిఐజీ కోయ ప్రవీణ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా 21 మంది సేఫ్ అని చెప్పారు. మిగిలిన 20 మందిలో 11 మృతదేహాలు ఇదే బస్సు లోపల ఉన్నాయి. ఆ మృతదేహాలను ఇప్పుడు బయటకు తీసే పనిలో ఫోరెన్సిక్ డాక్టర్లు, తర్వాత ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి సంబంధించిన నిపుణులందరూ కూడా ఉన్నారు. మిగిలిన 9 మంది ఎక్కడికి వెళ్ళారు అనే దానిపై ఇంకా విచారణ జరుగుతుంది. వాళ్ళ అడ్రస్ లేదు ఇంతవరకు. 11 డెడ్ బాడీస్ మాత్రమే ఇక్కడ ఉన్నాయి. మిగిలిన 9 మంది ఆచూకీ తెలియలేదు. వాళ్ళ ఆచూకీ కోసం చూస్తున్నారు. ఏమైనా ఈ డెడ్ బాడీస్ కిందనే మిగతా ఏమైనా ఉండిపోయినాయా, లేకుంటే వాళ్ళు ఏమైనా బస్సు దిగి తాపీగా వెళ్ళిపోయారా అనే చూస్తున్నారు. బహుశా బస్సు వెనక వాళ్ళ మృతదేహాలు కూడా ఉండొచ్చేమో అనే ఆందోళన కూడా ఇక్కడ స్థానికుల అధికారులు కూడా, ఇక్కడ వచ్చిన పోలీసులు కూడా వ్యక్తమవుతుంది. అదే కనుక జరిగింటే పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరిగి ఉంటుందని చెప్పి భావిస్తున్నారు. దాదాపు 21 నుంచి 26 మంది సేఫ్ అని భావిస్తున్నారు. మిగిలిన వాళ్ళు 11 మంది మాత్రమే మృతి చెందారని చెప్పి అఫీషియల్గా నిర్ధారించారు. మరి మిగతా వారి కోసం, వారి ఆచూకీ కోసం గాలిస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఈ డెడ్ బాడీస్ అన్నీ కూడా గుట్ట మాదిరి పడి ఉన్నాయి. వాటిని అన్నిటినీ ఒక్కొక్క పార్ట్స్ పార్ట్స్గా విడిపోయిన పరిస్థితి ఉంది. వాటన్నిటిని సపరేట్ చేసి కిందకి తీసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ఎదురుగా ఉన్న టెంట్ కిందికి డెడ్ బాడీస్ అన్నిటిని కూడా తీసుకెళ్ళి అక్కడ ఒక పోస్ట్ మార్టం చేసి డిఎన్ఏ ద్వారా ఆ మృతదేహాలను వాళ్ళ బంధువులకు, కుటుంబీకులకు అప్పగించే పని చేస్తారు. ఇదే ప్రాంతంలోనే అన్ని కంప్లీట్ విచారణ కూడా ఇక్కడే జరుగుతుందని చెప్పి చెప్తున్నారు. ఇదే ప్రాంతానికి మరి కాసేపట్లోనే హోమ్ మినిస్టర్ అనిత, తర్వాత ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి సహా కొంతమంది మంత్రుల బృందం ఇక్కడికి చేరుకునే ప్రయత్నాలు ఉన్నారు. మరి కాసేపట్లోనే వస్తుండటంతో ఇక్కడ ట్రాఫిక్ అంతా క్లియర్ చేసే పనిలో పోలీసులు ఉన్నారు. ప్రాథమికంగా ఇక్కడ తెలిసింది ఏంటంటే ఇక్కడికి వచ్చిన ట్రాన్స్పోర్ట్ అధికారులు కావచ్చు, లేకుంటే ఫైర్ సేఫ్టీ అధికారులు కావచ్చు, బస్సుకు సంబంధించిన వివరాలన్నీ కూడా తీశారు. బస్సుకు సంబంధించిన ఇన్సూరెన్స్ కావచ్చు, ఎఫ్సి అంటే ఫిట్నెస్ సర్టిఫికెట్స్ కావచ్చు, ఇతరత్ర వాటన్నిటి గురించి అన్ని 2027 వరకు అన్ని అనుమతులు ఉన్నాయి. 2027 వరకు ఈ బస్సు హైవేపై యథేచ్ఛగా తిరగవచ్చు. కాకపోతే 2018లో ఈ బస్సు డిజైన్ అయింది, 2018లో తయారైంది. అప్పటి నుంచి ఈ బస్సు తిరుగుతూనే ఉంది. కాకపోతే బస్సు డ్రైవర్ గురించి ఆరా తీయాల్సిన అవసరం ఉంది. తెల్లవారుజామున ఇలాంటి మేజర్ ఇప్పటి వరకు స్టేట్లో జరిగిన అన్ని మేజర్ ఇన్సిడెంట్లు కూడా తెల్లవారుజామున టైంలో జరుగుతున్నాయి కాబట్టి ఇది కూడా అదే టైంలో జరిగింది. ఏమైనా డ్రైవర్ నిద్రమత్తులో ఏమైనా ఉన్నాడా? ఒక బస్సు బైకును ఢీకొన్న వెంటనే అతను అప్రమత్తమే బస్సును నిలిపివేసి ఉండాల్సింది. కానీ దాదాపు 400 మీటర్ల వరకు ఈడ్చుకొని వచ్చాడు కాబట్టి డ్రైవర్ ఏమైనా అలర్ట్గా లేడా అనే కోణంలో కూడా విచారిస్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అధికారులు కూడా అదే అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయినప్పటికీ డ్రైవర్ని పూర్తిగా నిందితుడిని చేయాల్సిన అవసరం ఉంది. అతను సకాలంలో స్పందించలేదు అనే సకాలంలో స్పందించి ఉండి అలర్ట్ అయ్యి ఉండింటేనా ప్రయాణికులు ఇక్కడ వరకు చాలామంది ప్రాణ నష్టం తప్పి ఉండేది, పెద్ద ఎత్తున ఈ ప్రాణ నష్టం తప్పి ఉండేది అని చెప్పి అధికారులు చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది.
Okay right, thank you Nagireddy.
మొత్తం మీద.
అది మనం ఘటనా స్థలం నుంచి చూసాం. ఇప్పుడు ఇక ఆ DNA sample సేకరించే పనిలో ఉన్నారు సిబ్బంది. సో సేకరించిన తర్వాత దాన్ని గుర్తించి ఆ మృతదేహాల్ని వారి వారి కుటుంబ సభ్యులకు అప్పగించాలని చూస్తున్నారు. అయితే కాకపోతే ఎంత విషాదకర, ఎంత భీతావహ పరిస్థితి అక్కడ ఉంది అని అంటే అసలు బస్సు లోపలికి వెళ్తే ఒక్కసారిగా చూడలేకపోయారు. లోపలికి వెళ్ళిన పోలీసులు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, సిబ్బంది కావచ్చు. ఎందుకంటే పరిస్థితి అంత దారుణంగా ఉంది అక్కడ. ఎందుకంటే పూర్తిగా కాలి బూడిదైపోయారు కొంతమంది, అయితే సజీవ దహనం అయిపోయారు. అస్థి పంజరాలు కనిపిస్తున్నాయి, మాంసపు ముద్దలు కనిపిస్తున్నాయి. అవి చూడ్డానికి చాలా కలవరపరిచే దృశ్యాలు కాబట్టి TV9 మీకు చూపించట్లేదు, ఎందుకంటే అంత ఘోరంగా ఉన్నాయి అక్కడ దృశ్యాలు. పూర్తిగా ప్రయాణికులు 41 మంది అనుకుంటే అందులో 21 మంది సేఫ్గా ఉన్నారు. బయటకు తప్పించుకొని హాస్పిటల్లో చికిత్స పొంది ఇంటికి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. మిగిలిన 20 మందిలో 11 మంది చనిపోయారని ధృవీకరించారు. మరి మిగతా ఆ 9 మంది ఎక్కడ? వారికి సంబంధించి ఆచూకీ ఇంకా కొనసాగుతుంది. ప్రస్తుతం DNA samples అయితే సేకరిస్తున్నారు.